వీడియోలో పూరీలకు కిలో పూరీకి ఎంత డబ్బులు వస్తుందో వీడియోలో చెప్పేస్తా. ఇంట్రెస్ట్ ఉండి షాప్ పెట్టాలనుకునే వాళ్ళు తప్పకుండా వీడియో క్లిప్ చేయకుండా చూసేయండి. పూరి అయితే చూడండి సాఫ్ట్గా ఎంత బాగా ఉంటుందో చూడండి. చేత్తో నలిపితే అలా అలా ఉండాలి, అప్పుడే మంచి సేలింగ్ ఉంటుంది. మనము 1 కిలో పిండి ఎలా కలపాలి అనేది ఈ వీడియోలో ప్రాసెస్ కదా. పూరి అయితే అలా సాఫ్ట్గా రావాలంటే చిన్న ట్రిప్స్ అండి. మీరు వేసినన్ని కూడా రకాలు కూడా నేను వేయను, కానీ కలిపే విధానం ఉంటుంది చూస్తారా, పర్ఫెక్ట్గా అయితే కలుపుకుంటాను. పిండి చాలా బాగుంటుంది. ఇప్పుడు పూరీలు అలా పొంగాలంటే ఫస్ట్ పిండిని సాఫ్ట్గా ఉండాలి. చూడండి మీ చేతిలో తీసుకుంటున్నారు కదా, పిండి ముద్ద కూడా పెద్దగా ఏం తీసుకోనండి, మోయినంగా పిండి తీసుకుని ఒక్క చిటికెడు నూనె వేసి రెండు వైపులా మంచిగా, మీరు చపాతి తిప్పి తిప్పి రుద్దుతూ ఉంటారు కదా, ఒక్కటే రూట్న చపాతి చక్కగా రుద్దాలి. అప్పుడు బాగా నాలుగు వైపులా నచ్చోఖంగా వచ్చి నూనెలో వేయగానే పూరి అయితే మంచిగా పొంగుతుంది. చూసేదానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ప్లేట్లో పెట్టగానే 3 పూరీలు కానీ ప్లేట్కి ఇచ్చేసామంటే ప్లేట్ నిండా కనిపిస్తాయి తినే వాళ్ళకి. అలాగే బిల్లు కట్టేప్పుడు కూడా అంత బాధ అనిపించదు, అలా ఉండాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. మరి పిండి ఎలా కలుపుతావో చూద్దామా ఫ్రెండ్స్. 1 కిలో పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇదో కిలో పిండి తీసేసుకొని ముందేసిన పూరీలు అయిపోయి మళ్ళీ 1 కిలో కలుపుకున్నా. ఏ పూటకు ఆ పూట కలుపుతానమాట. పిండి ఎంత అంటే మనకు జరిగేదాన్ని బట్టి ముందు పెట్టామంటే పూరి పిండి మిగిలిపోద్ది. రోజు మేము కానీ ఆడ తింటాం. కిలో పిండి తీసుకున్నా. కిలో పిండి తీసుకొని దాంట్లో మంచిగా ఏమంటారు కిలో ఉంటుంది చూడండి బాగా. కిలో పిండిలోకి వంట సోడా, వేడి వేడి నూనె. మనం వాడే ట్రిప్ ఏంటో తెలుసా, కొంచెం వేడి చేసి నూనె అనేది కిలో పిండికి ఒక 2 గరిటెలు నూనె వేసేస్తా. ఏముంది ఫ్రెండ్స్, మళ్ళీ రుద్ది వేయగానే పూరీలు వెళ్తాయిగా. అలా సాఫ్ట్గా రావాలి అంటే ఆ మాత్రం నూనె వేయాలి తప్పదు. ఇలా రావాలి కలర్ఫుల్గా వచ్చి మీ ఇంట్లో వావ్ అనిపించుకోవాలంటే ఖచ్చితంగా నూనె వేయాలి. నూనె వేస్తే బాగా పిండిని ఎంత మర్దన చేసాం, బాగా తలకు సమురు పట్టినట్టు. తర్వాత తగినంత సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని పిండి నూనె వీడియోలో చూస్తున్నట్టు అలా అంటే చాలు. మరి కొంతమంది పూరి పిండి పిసికితే తినాలని మూడు ఉత్సాహం రెండు పోతాయి. అలా లేకోకుండా చేత్తో బాగా మర్దన చేసి చూడండి, చేతికి కూడా అంటుకోదు పిండి నేను కలుపుతుంటే, అంత మంచిగా ఉంటుంది పిండి ముద్ద. అయితే నేను చేసే పూరీలు వచ్చేసి 1 కిలో పిండికి ఒక 26 పూరీస్ దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఒక రకంగా చేసి తొందరపడి చేసుకుంటూ చిన్న చిన్నగా చేస్తే ఒక 30 అయితే చేయొచ్చు. మరి 25 నేను డైలీ చేసే పూరీలు అయితే 25 చేస్తా. కొంచెం పూరీస్ అయితే పెద్దగానే చేస్తా. 25 పూరీలకు వచ్చేసి మామూలుగా 25 అంటే ఎంత వస్తుంది, 260 వస్తుంది. 260 అంటే 50 రూపాయలు పిండికి పోయినా 200 ఉంటుంది. 100 రూపాయలు చట్నీ తినేసినా మనకు ఒక 100 ఉంటుంది ఫ్రెండ్స్. అది నాకు తెలిసిన స్ట్రిప్ అయితే కిలో పూరీ పిండికి నాకైతే 100 రూపాయలు అయితే ఉంటుంది. కానీ పూరి టేస్ట్ కింద తగిలిందంటే భలే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లు పెట్టివ్వగానే కలర్ఫుల్గా కనిపిస్తాయి కాబట్టి తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా చేస్తాను నేను.
ఓకేనా? ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళైతే ఫస్ట్ కిలో నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మిగిలితే నైట్ చపాతీ వేసుకోవచ్చు. ఒకవేళ అయిపోతే హ్యాపీ, ఇంకొంచెం కలిపి పెట్టుకోవచ్చు. ఒక్కసారి నిలువ పెట్టుకొని పిండి అయిపోయినప్పుడు పులిసిపోయి మళ్ళీ రోజు వేసామంటే వ్యాపారం దెబ్బతింటుంది. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే వీడియో కోసం.